షర్మిల గారు ఒక రకంగా చెప్పాలంటే పరిపక్వత లేని దుందుడుకు రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఆమె రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, తెలంగాణలో నేను పార్టీ పెట్టాను, రాజన్న రాజ్యం తెస్తాను అని చెప్పి వేలాది మైళ్ళు ఆమె పాదయాత్ర చేసి వందలాది మంది నాయకులను తన వెనుక తిప్పించుకొని వారెవరికి కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా తన మొత్తం పార్టీని తీసుకువెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఎన్మాస్ గా వారందరికీ కూడా వెన్నుపోటు పొడిచిన రాజకీయ నాయకురాలు ఎవరైనా ఉన్నారు అంటే వారు షర్మిల గారే. అంటే ఎన్మాస్ గా తెలంగాణలో వెన్నుపోట్లు పొడిచి నాయకులకి, ఆ నాయకులు ఈ రోజు చాలా తీవ్రమైన నిరాశ నిస్పృహలతో ఉన్నారండి, తీవ్రమైన ఆశాభంగానికి గురయ్యారు వారందరూ కూడా. ఇప్పుడు వచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ స్వయంగా స్వయానా తన అన్నగారైన జగన్మోహన్ రెడ్డికి కూడా వెన్నుపోటు పొడిచే పనిలో ఆమె నిమగ్నమై ఉన్నారు. నిజానికి ఏంటంటే ఇది చాలా క్రూషియల్ పీరియడ్. తనకు అసలు ఏమాత్రం సంబంధం లేదు. తాను తన తన రాజకీయాలన్నీ కూడా తెలంగాణలోనే ఉంటాయని చెప్పి పదే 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 ప్రకటి ప్రకటించిన షర్మిల గారు ఎందుకు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు? దీని దీని వెనకాల ఉన్న శక్తులు ఏమిటి, లేదా బలమైన కారణాలు ఏమిటో ఈ ప్రజలకు ఆవిడ తెలియజేస్తే బాగుంటుందండి. అది ఇవన్నీ చేయకుండా ఏంటంటే ఆవిడ రాజకీయాలు చేస్తూ నేను ఆ రకరకాల మాటలు మాట్లాడుతున్నారు ఆవిడ. నిజానికి ఇది చాలా క్రూషియల్ పీరియడ్. ఎందుకన్నానంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఈ రెండు కూడా దేశానికే ఆదర్శవంతంగా ఉంటూ తన తండ్రి గారి అడుగు జాడల్లో ఆయన నడుస్తూ ఆయన కలలను సాకారం చేస్తున్న తరుణంలో అదంతా ఒకటిదే, దాంట్లో వాస్తవం లేదు, నిజమైన జగన్ రాజన్న రాజ్యం నేను తెస్తానని చెప్పి ఈవిడ తయారు కావటం కూడా నిజానికి ఆ చాలా మందికి ఆ అర్థం కాని ఒక శేష ప్రశ్నగా మిగిలిందండి. ఎందుకంటే జగన్మోహన్ నిజానికి ఇప్పుడు ఈ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎక్కడైతే ఉంటుందో ఆత్మ షర్మిల గారి రాజకీయాలు చూసి తప్పనిసరిగా క్షోభిస్తూ ఉంటుంది. ఆయన బహుశా ఎప్పుడు కూడా కలలో కూడా ఊహించుకొని ఉండరు. తన నిజమైన వారసుడు ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ కు ఎంతో మేలు చేస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ పేద ప్రజలకి ఈ రోజున ఒక స్వర్ణయుగం లాగా ఆయన సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంటుంటే, అలాగే అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతూ ఉంటుంటే షర్మిల గారు ఏం చెప్తున్నారంటే అక్కడ దేశంలో రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, అవినీతి అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆవిడ దగ్గర సమాచారం ఉందో లేదో మనకైతే తెలియదు. కానీ ఈ రోజున మీ ఇంతకన్నట్టు మనం ఆంధ్రప్రదేశ్ అనేది దేశాభివృద్ధికి ఒక దిక్సూచిగా మారింది. ఇది అతిశయోక్తి కాదండి. ఈ రోజున భారతదేశంలో దాదాపు డెబ్బై లక్షల కోట్ల రూపాయల విలువైన ఇన్ఫ్రా అంటే మౌలిక సదుపాయాల రంగంలో పనులు జరుగుతుంటే దాంట్లో పది శాతం అంటే దాదాపు ఏడు పాయింట్ మూడు రెండు శాతం ఏడు పాయింట్ మూడు రెండు శాతం పనులు ఒక ఆంధ్రప్రదేశ్ లోనే ఏడు పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయల లక్షల కోట్ల రూపాయల పనులు ఒక ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నాయండి. దేశం నుంచి ఎగుమతవుతున్న మొత్తం ఎగుమతుల్లో పది శాతం ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగుమతవుతున్నాయి. అలాగే మరొక విషయం ఏంటంటే మన మొత్తం భారతదేశంలో మోడీ గారి ప్రభుత్వం గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ నేరుగా నగదు బదిలీ అనేది పేదవారికి చేసింది ఆయన ఇరవై మూడు పాయింట్ రెండు లక్షల కోట్లయితే ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే అది రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు ఉంది. అంటే దాదాపు పది శాతం పైగా ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే పేదవారికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నేరుగా నిధులు బదిలీ చేస్తుంది. ఇలా ఏ రంగం చూసినప్పటికీ కూడా దేశానికే ఆదర్శంగా దిక్సూచిగా ఏపీ రాజకీయాలు లేదా ఏపీ డెవలప్మెంట్, ఏపీ సంక్షేమం ఉంటే ఇక్కడికి వచ్చి ఆవిడ ఏమీ లేదు అని చెప్పి చెబుతూ జగన్ కి వ్యతిరేకంగా ఏ శక్తులు ఉన్నాయో ఆ శక్తులను ఒక రకంగా చెప్పాలంటే వారికి నైతిక బలాన్ని ఇచ్చే విధంగా ఆవిడ రాజకీయాలు చేస్తుంది. ఎందుకంటే జగన్ వ్యతిరేకంగా ఉన్న శక్తులు ఆ దింపుడు కళ్ళ దింపుడు కళ్ళ వాసనతో ఉన్నాయండి, కొనఊపిరితో ఉన్నాయి. అటువంటి ఈ రాజకీయ పక్షాలకు ఈవిడ వచ్చి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వలన కొంత ఊపిరిచ్చినట్టుగా అయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల నష్టపోయేది ఎవరండి? దీనివల్ల నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి గారు కాదు. నిజంగా చెప్పాలి, ఒకవేళ ఏదన్నా రేపు ఏదన్నా జరిగితే నష్టపోయేది ఆంధ్రప్రదేశ్ నష్టపోతుంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి మరొకరికి కాదు. కాబట్టి ఇటువంటి రాజకీయాలు చేసే విషయంలో ఆవిడ ఒకసారి ఆలోచించుకొని చేయాలి. ఫైనల్ క్వశ్చన్ చెప్తాను సార్. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అనేక అనేక శక్తులు, అంటే రాజకీయ ఒకవైపు మీకు టీడీపీ, వైసీపీ, కమ్యూనిస్టులు, ఒక వర్గం మీడియా, హైనాల గుంపులాగా, అంటే మీకు అడవుల్లో దుమ్మల గుండె అని చెప్పి ఒక రకమైన జంతువులు ఉంటాయండి, చాలా భయంకరమైన పొలిటికల్ హైనా.
వైసీపీ కాదు, why వైసీ వైసీపీ పేరు కూడా కలిపేశారు పొరపాటున. వైసీపీ పేరు
నేను వాడే మాట ఏంటంటే ఇటువంటి పొలిటికల్ హైనాస్ గుంపు అనేది జగన్మోహన్ రెడ్డి గారి వెంట పడుతున్న తరుణంలో అటువంటి గుంపులో షర్మిల గారు కూడా చేరటం అత్యంత శోచనీయం. వారు ఇక్కడ ఏమి చేయాలనుకుంటున్నారో అది చేయటానికి ఆస్కారం ఏమాత్రం లేదు. దానికి ఆవిడ ఎంచుకున్న వేదిక కూడా సరైంది కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ కు చేసిన ద్రోహానికి ప్రతిఫలంగా ఆంధ్రులు ఆ పార్టీని నిజంగా చెప్పాలంటే సమాధి చేశారు. అటువంటి సమాధి స్థితిలో ఉన్న ఆ పార్టీలో ఈవిడ చేరి ఇటువంటి ఆ దుందుడుకు రాజకీయాలు, పరిపక్వత లేని రాజకీయాలు చేయటం వలన ఆవిడ తన రాజకీయ జీవితాన్ని తానే నాశనం చేసుకున్నట్లుగా అవుతోంది.
రైట్. రైట్. ఒకప్పుడు ఒకప్పుడు షర్మిల గారు ఏపీలోనూ తెలంగాణలోనూ పర్యటిస్తూ ఉపన్యాసాలు చేస్తే ఒక్కరోజున ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఫస్ట్ పేజ్ వేసారండి. ఇవాళ ఓ పెద్ద పెద్ద శాట్లే పరుస్తున్నారు. దీన్ని బట్టే దీని వెనకాల ఉన్న కుట్ర వ్యవహారం అర్థమవుతుంది కదా. రైట్. సుజాత గారు హైదరాబాద్ నుంచి.
కేసర్ గారు ఒక చిన్న వార్త చెప్తారండి సార్. ఈ రోజు ఆ మన తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలు, ఆ ఈ అబద్ధ వార్తలు ఈ స్కోర్కి వచ్చేటప్పటికి ఈ రెండు పార్టీ ఈ రెండు పార్టీ పేపర్లు కూడా ఒకదాని కూడా పోటీ పడుతున్నాయి.
అవును అవును
వాళ్ళు ఈనాడులో దాదాపు అరవై రెండు ప్రభుత్వ వ్యతిరేక వార్తలు వస్తే ఆ ఆంధ్ర జ్యోతిలో యాభై ఏడు వార్తలు వచ్చినాయి సార్ ఈ రోజు మార్నింగ్.
అవును. ఇక అన్నిటికీ అన్నిటికీ సమానం చెప్పే టైం ఉండదు, పైగా స్పేస్ ఉండదు కదా.
వ్యతిరేక వార్తలు అన్ని కూడా.
అందువల్ల నేను కొన్ని ఇంపార్టెంట్.